Rajamouli Bahubali cinema grand success చేసిన తర్వాత అతని నెక్స్ట్ ప్రాజెక్టు రకరకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయి. మహాభారతం తీస్తాడని అందరూ అనుకుంటున్నారు. తమ మదిలో గరుడ అనే ప్రాజెక్ట్ ఉందని రాజమౌళి చెప్పినా ఇప్పట్లో తీసే అవకాశం లేదని అన్నాడు. తర్వాత అల్లు అర్జున్తో ఒక సినిమా ఖాయమైందని విపరీతంగా ప్రచారం జరుగుతుంది. ఇప్పుడు ఇంకో విషయం జక్కన్న గురించి ఫిలిం నగర్ సర్కిల్లో చక్కర్లు కొడుతుంది. ఛత్రపతి శివాజీ కథను తెరకెక్కించాలని రాజమౌళి భావిస్తున్నాడంట. శివాజీ కథ అయితే దేశవ్యాప్తంగా తెలిసిన కథ కాబట్టి ఆటోమేటిక్గా పబ్లిసిటీ వచ్చేస్తుంది, బిజినెస్ కూడా బాగా జరుగుతుంది అని అనుకుంటున్నారు. ఇదే టైంలో ప్రముఖ నిర్మాత డివివి దానయ్యకు సినిమా కమిట్ అయినట్లు రాజమౌళి ఆయనతో పాటు ఈ సినిమా చేసే అవకాశాలు తెలుస్తుంది. అలాగే దానయ్యతో అల్లు అరవింద్ కూడా సినిమా కమిట్ అయి ఉండడంతో ఇద్దరి కాంబోలో సినిమా ఖాయమని ప్రచారం చాలా కాలంగా వినిపిస్తుంది. ఇప్పుడు జరుగుతున్న ప్రకారం శివాజీ కథను రాజమౌళి నెక్స్ట్ ప్రాజెక్టుగా తీసుకుంటే అందులో అల్లు అర్జున్ నటిస్తే ఇంకా కాంబినేషన్ తిరిగి ఉండదు. ఏం జరుగుతుందో చూద్దాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmy stars బోలెడంత న్యూస్ బోల్డ్గా.